பிராந்த ప్రజలకు பரிசாந்த பிரஜைக்கு சபவார்த்த రెస్టారెంట్ వెజ్ అండ్ నాన్ వెజ్ మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా చికెన్ దమ్ బిర్యానీ మటన్ బిర్యానీ ఫ్రాన్స్ బిర్యానీ మరియు ఎన్నెన్నో రకాల నాన్ వెజ్ స్టార్టర్స్ నాన్ వెజ్ మటన్ చైనీస్ ఫిష్ మరియు ఫ్రాన్స్ చైనీస్ నూడిల్స్ వెజ్ చైనీస్ రుచిగా శుచిగా అందించబడును విచేయండి అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ ఇండియన్ బ్యాంక్ ఎదురుగా పద్మావతి నగర్ నంద్యాల జిల్లా కోవెలకుంటలో మానసిక విగ్రహంగురాలైన మైనర్ బాలికపై ముగ్గురు యువకులు అత్యాచారం సామూహిక అత్యాచారాన్ని వీడియో తీసిన నిందితులు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన తల్లి ఫిర్యాదుతో ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన కోవెలకుంట పోలీసులు వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించారు